Spiritual Aura పదమూడుకి స్వాగతం. పురాతన కాలంలో చెడు మూడు లోకాలపై నీడవేసింది. దేవతలు కూడా భయంతో వణికారు. అప్పుడు ఒక దివ్యశక్తి అవతరించింది, మనుషుల నుంచి కాదు, దేవతల ఆగ్రహం, శక్తుల సమ్మేళనంగా. ఆమె దుర్గాదేవి, అజేయురాలు, తల్లి, యోధురాలు, రాక్షస సంహారిణి. ఈ రోజు మనం వినబోతున్నాం మహిషాసుర మర్దినిగా ఆమె సాహసగాథను. పూర్వం అసురుల లోకంలో మహిషాసురుడు అనే శక్తిమంతమైన రాక్షసుడు బ్రహ్మదేవుని కోసం ఘోర తపస్సు చేశాడు. బ్రహ్మ సంతోషించి వరమిచ్చేందుకు సిద్ధమయ్యారు. బ్రహ్మ, ఎవరు కావాలో కోరుకో mahishasura. మహిషాసురుడు, ప్రభూ, నాకు అమరత్వం కావాలి. బ్రహ్మ, జన్మించిన వారెవ్వరికీ మరణం తప్పదు. ఇతర నిబంధనను కోరుకో. అప్పుడు మహిషాసురుడు చెప్పాడు, నన్ను ఒక మహిళ తప్ప ఎవరూ చంపలేరు అనే వరం ఇవ్వండి. బ్రహ్మ ఆ వరం ఇచ్చారు. ఆ వరంతో మహిషాసురుడు భయంకరమైన ధ్వంసాన్ని ప్రారంభించాడు. భూలోకం, స్వర్గం, ఇంద్రలోకం అన్నీ అతని అధీనంలోకి వచ్చాయి. ఇంద్రుడు సహా దేవతలు పరాజయం పాలైదారు. దేవతలు బ్రహ్మ, విష్ణు, శివుని ఆశ్రయించగా వారి కోపం ఒక ప్రకాశరాశిగా మారింది. ఆ వెలుగు నుండి ఓ మహత్తర శక్తి ఉద్భవించింది, దుర్గాదేవి. ఆమెకు పది చేతులు. ప్రతి చేతిలో ఒక దేవత ఇచ్చిన ఆయుధం. శివుడు త్రిశూలం, విష్ణువు చక్రం, ఇంద్రుడు వజ్రాయుధం, వరుణుడు శంఖం, అగ్ని శక్తి, వాయువు బాణాలు మరియు విల్లు. ఎన్నో ఆయుధాలు. ఆమె ఎత్తైన సింహంపై స్వారీ చేస్తూ అగ్ని వంటి కన్నులతో, సహస్రసూర్యుల వెలుగు వంటి ముఖంతో యుద్ధానికి సిద్ధమయ్యింది. దుర్గమ్మ మహిషాసురుని కోట వద్దకు చేరి ఘోర గర్జన చేసింది. ఆ గర్జనతో లోకాలు కంపించాయి. మహిషాసురుడు నవ్వాడు. ఒక మహిళ నన్ను తలపోయేదా? కాని దుర్గమ్మ సింహం రాక్షస సైన్యంపై దాడి చేసింది. మహిషాసురుని సేనాధిపతులు చిక్షురుడు, చామరుడు ప్రతివారూ నశించారు. రక్తంతో మైదానం నిండిపోయింది. కాని అమ్మ నిలకడగా నిలబడి ఉంది. మహిషాసురుడు సింహం, ఏనుగు, పాము వంటి రూపాలు ధరించాడు. కాని దుర్గమ్మ వాటిని ఒక్కొక్కటిగా ఎదుర్కొంది. చివరికి అతడు తను నిజమైన రూపం, భయంకరమైన మహిషి ధరించాడు. దుర్గమ్మ తన త్రిశూలంతో అతని గుండె చీల్చింది. తల తెగ్గొట్టింది. దేవతలు ఉత్సాహంతో బాసిల్లారు. దుర్గాదేవికి విజయమైస్తూ mahishasura mardini తల్లికి జై. లోకాలలో మళ్లీ శాంతి నెలకొంది. దేవతలు ఆమెకు నమస్కరించారు. ఆమె నవ్వి ఇలా చెప్పారు, ఎప్పుడైనా చెడు పెరిగితే నేను తిరిగి వస్తాను. కాబట్టే మనం ప్రతి ఏడు నవరాత్రులు దుర్గాపూజ జరుపుకుంటాం, ధర్మం అధర్మంపై గెలిచిన ఘన జ్ఞాపకార్థం. ఇది కథ మాత్రమే కాదు, ఇది స్మరణ. ధైర్యానికి, దివ్యశక్తికి, ఓ స్త్రీ యొక్క పోరాటానికి గుర్తు. మీరు జై మాతా అని నినదించినప్పుడల్లా గుర్తుంచుకోండి, ఆ శక్తి మీలో ఉంది. ప్రతి పోరాటంలో, ప్రతి రాక్షసాన్ని గెలిచే శక్తిగా. దుర్గమ్మ ఒక దేవత కాదు, ఓ శక్తి. దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్లీ కలుద్దాం, అప్పటి వరకు వీడ్కోలు.